ఎన్టిపిసి గుర్తింపు యూనియన్ ఎన్నికల్లో ఐఎన్టీయూసీ నాయకులు ఉద్యోగులకు అనేక వాగ్దానాలు చేసి గత ఎన్నికల్లో గెలుపొంది ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా కార్మికులను మోసం చేశారని బిఎంఎస్ జాతీయ ఉపాధ్యక్షుడు, ఎన్టీపీసీ ఉద్యోగుల వేతన కమిటీ ఎన్బీసీ సభ్యుడు సుంకరి మల్లేష్ అన్నారు. ఆదివారం NTPC Jyothi Bhavan VIP guest house లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రామగుండం ఎన్టీపీసీ ప్రాజెక్టులో గడిచిన 6 సంవత్సరాల నుండి గుర్తింపు యూనియన్ గా కొనసాగుతున్న ఐఎన్టీయూసీ నాయకులు ఉద్యోగులకు ఇచ్చిన హామీల్లో పీఆర్ఎంఎస్ అమలు చేస్తామని హామీ ఇచ్చి జారుకున్నారని అన్నారు. భూ నిర్వాసితులకు ఎన్టీపీసీలో ఉద్యోగాలు ఆలస్యంగా రావడంతో వారికి కంపెనీ నిబంధనల ప్రకారం మెడికల్ సౌకర్యం లభించడం లేదని అన్నారు. దీనిని సాధించి అమలు చేస్తామని చెప్పి చేయలేకపోయిందన్నారు. అదేవిధంగా ఎన్టీపీసీ ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చిన ఐఎన్టీయూసీ అమలు చేయడంలో విఫలం చెందిందని అన్నారు. ఎన్టీపీసీ ఉద్యోగులకు ప్రతి ఏటా ఇచ్చే ఎక్స్ గ్రేషియాను ఎగ్జిక్యూటివ్ తో సమానంగా ఇవ్వడం కోసం, పీఆర్పీని అమలు చేయించడం కోసం దేశవ్యాప్తంగా గల ఎన్టీపీసీ ప్రాజెక్టులో బీఎంఎస్ కార్మిక సంఘాలతో కలిసి పోరాడి సాధించామని అన్నారు. దీంతో ప్రతి ఉద్యోగం ఏటా 4 లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా పొందుతున్నారని అన్నారు. బీఎంఎస్ ఆధ్వర్యంలో కార్మికులకు అనేక హక్కులు సాధించామని అన్నారు. ఎన్టీపీసీ సంస్థలో గత కొద్ది సంవత్సరాల నుండి ఉద్యోగుల సంఖ్య భారీగా తగ్గుతుందని అన్నారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా గల ఎన్టీపీసీ ప్రాజెక్టుల్లో 4200 మంది ఉద్యోగులు ఉంటే 14,000 మంది ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారని, మరో 1,00,000 మంది కాంట్రాక్టు కార్మికులు పనిచేస్తున్నారని అన్నారు. ఎన్టీపీసీలో పర్మనెంట్ ఉద్యోగాల నియామకాన్ని వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ ప్రాజెక్టుల నుండి రోజుకు 83,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతుందని అన్నారు. సీనియర్ కార్మికులకు ఎస్జీ గ్రేడ్లు అమలు చేయాలని, డబ్ల్యూఓ కేటగిరీ కార్మికులకు పదోన్నతి కల్పించాలని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ తెలంగాణ ప్రాజెక్టులో స్థానిక నిరుద్యోగ యువతకు, నిర్వాసితులకు ఉద్యోగాలు కల్పించాలని అన్నారు. కార్మికులకు సరిపడు క్వార్టర్లను అందుబాటులో తేవాలని తెలిపారు. ఎన్టీపీసీ సంస్థలో అవినీతిని పెరిగిపోతుందని, దీనిని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎన్టీపీసీ సంస్థ రాబోయే 7 నవంబర్తో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నట్లుగా సందర్భంగా 75,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అధిగమించిన నేపథ్యంలో ప్రతి ఉద్యోగికి 50 గ్రాముల బంగారం, 2 లక్షల నగదు అందజేయాలని కోరినట్లు తెలిపారు. ఈ సమావేశంలో బిఎంఎస్ నాయకులు భాస్కర్ రెడ్డి, సాగర్ రాజు, చల్ల సత్యనారాయణ రెడ్డి, బండారి కనకయ్య, పోగుల స్వామి, బుర్ర శ్రీనివాస్ గౌడ్, గొల్ల మహేష్, సతీష్ కుమార్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
గత ఎన్నికల సందర్భంగా ఏదైతే ఈరోజు గుర్తింపు కార్మిక సంఘం ఐఎన్టీయూసీ నాయకత్వం అనేక వాగ్దానాలు చేసింది. మరి ఏ ఏ వాగ్దానాలు పూర్తి చేసిందో, ఏ ఏ వాగ్దానాలు పూర్తి చేయలేదో ఇప్పుడు కార్మిక వర్గానికి తెలుసు. ఏ సమస్య కూడా పూర్తి కాలేదని ఇప్పుడు కూడా నిన్నటి రోజు మేము చాలామంది కార్మికులు కలిసాం. ఇక్కడ గత ఎన్నికల సందర్భంగా ఐఎన్టీయూసీ చెప్పినటువంటి ఏ సమస్య పరిష్కారం కాలేదని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏ సమస్యలు వచ్చాయంటే మా దృష్టికి ఇక్కడ ముఖ్యంగా కార్మికులకి నెక్స్ట్ PRMS అంటే ఒక సబ్జెక్ట్ ఉంది, post retirement medical scheme. Land hosties ఎవరైతే ఉన్నారో భూమి నిర్వాసితులు, భూమి కోల్పోయిన కార్మిక వర్గానికి యాజమాన్యం సరైన సమయంలో ఎంబడి ఉద్యోగాలు ఇవ్వక మూలంగా వారి యొక్క సర్వీస్ అనేటువంటిది ఏదైతే ఉద్యోగం లేటు వయసులో వాళ్ళ వయసు పెరిగిన తర్వాత ఉద్యోగాలు ఇవ్వడం మూలంగా కనీసం 15 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేస్తే తప్ప పోస్ట్ రిటైర్మెంట్ మెడికల్ సర్వీస్ బెనిఫిట్కి ఎలిజిబిలిటీ లేని పరిస్థితుల్లో చాలామంది ఉద్యోగులు ఈ రోజున PRMSకి అర్హత లేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. 15 సంవత్సరాలు ఉద్యోగం లేని కాకపోవడం మూలంగా. కాబట్టి ఈ విషయాలు చాలామంది కార్మికులు చెప్పారు. గతంలో కూడా యూనియన్ నాయకత్వం చెప్పింది చేయలేదండి, మీరు దీన్ని తప్పకుండా చేయాలనే విషయాన్ని కోరినప్పుడు ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఈ యొక్క PRMS subject జటిలమైన సమస్య ఉందో దీన్ని పూర్తి చేసే కార్యక్రమాన్ని తప్పకుండా ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ చేపడుతుందని ఈ ఎన్నికల సందర్భంగా కార్మిక వర్గానికి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి దీన్ని కార్మికులు దీన్ని మంచి ఉదయంతో గమనించవలసింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా క్యారియర్ డెవలప్మెంట్ ప్రోగ్రెస్ స్కీమ్ అవుతున్నది. ఇక్కడ అందరికీ యాజమాన్యంలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్స్కి ప్రతి 3 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి టైం బౌండ్లో ప్రమోషన్ ఇస్తూ ఉన్నారు యాజమాన్యం. కానీ ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్స్గా ఉన్నటువంటి సూపర్ వర్కర్లు వెళ్తున్నారో W2 నుంచి W3కి వెళ్ళడానికి వేకెన్సీ కన్స్టెంట్ ఉంది. అంటే 100% అందరికి ప్రమోషన్ రాదు. ఒక 20% మందికి మాత్రమే నెక్స్ట్ స్కేల్లోకి వెళ్తారు, మిగతా వాళ్ళకి రావడం లేదు. అదే W6 నుంచి W7కి వేకెన్సీ కన్స్టెంట్ ఉంది. ఈ రకంగా ఉండడం మూలంగా 100% కార్మికులకు ప్రమోషన్ రాని పరిస్థితి, ఈ పరిస్థితి ఏదైతుందో దూరం చేయడానికి కోసం మనం ప్రయత్నం చేయాలి అనేటువంటి కోరిక కార్మిక వర్గానికి ఉన్నది. అదే రకంగా ఈ క్యారియర్ డెవలప్మెంట్ ప్రోగ్రెస్ స్కీమ్ అవుతుందో చాలా కాలం క్రితం ఉన్నటువంటి దాన్ని మళ్ళీ రీవిజిట్ చేసి దాన్ని మార్పులు చేర్పులు చేయాలని కోరుతా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ క్యారియర్ డెవలప్మెంట్ ప్రోగ్రెస్ స్కీమ్లో మార్పులు తీసుకువచ్చేటువంటి బాధ్యత ఎన్నికల్లో కార్మికుల వర్గం BMS support చేసినట్టుంటే ఈ సమస్యను దూరం చేస్తామని ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం.
చాలా క్వార్టర్స్ ఉన్నాయి, బీ టైప్ క్వార్టర్స్ కంపెనీ పెట్టినప్పుడు కట్టినటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా అన్ని పాతకాలంలో ఉన్నాయి. ఈరోజు వాటిని మోడర్నైజ్ చేయాల్సిన అవసరం ఉంది. మిగతా యూనిట్లలో దాని మేనేజ్మెంటు, వాటిని కొత్త రీస్ట్రక్చర్ కోసం మేనేజ్మెంటు రినోవేషన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాటి స్థానం లోపల మనం బీ టైప్ క్వార్టర్ స్థానంలో కార్మికులకు ఉపయోగకరంగా ఉండే రకంగా ఇంకొక మనం ఎక్స్పాన్షన్ చేయాలని, మిగతా యూనిట్ల మాదిరిగా చేయాలని కూడా మేము బాగా మేనేజ్మెంట్ అడిగాం. అదే పద్ధతి ఇక్కడ కూడా చేసే ప్రయత్నం చేస్తుందని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక ప్రముఖమైన విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది యువకులు W0లో కూడా చేరారు. నిన్న చాలామంది కలుస్తూ ఉంటే చెప్తా ఉన్నారు, వాళ్ళ దగ్గర పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్స్ ఉన్నాయి, డిప్లొమా చదివారు, బీటెక్ చదివారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్స్ ఉన్నాయి. కానీ W0, W1, W2 క్యాడర్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా బయట నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తుంది యాజమాన్యం. ఎలాంటి అనుభవం లేని వాళ్ళని మాత్రం E0, E1, E2 లెవెల్లో రిక్రూట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ మన కంపెనీలో పనిచేసే వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? కాబట్టి ఫాస్ట్ ట్రాక్ పద్ధతుల లోపల ఇంటర్నల్ సర్క్యులర్గా కంపెనీలో పనిచేసే వాళ్ళకు అవకాశం ఇవ్వాలి, క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తూ ఒక సర్క్యులర్ ఇవ్వాలని ఈ యొక్క ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో ఎలిజిబుల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, వీళ్ళందరూ కూడా ఏ రంగంలో వాళ్ళకి స్పెషలైజేషన్ ఉన్నదో, బీటెక్ అయితే బీటెక్ E1 E2 లెవెల్లో, డిప్లొమా వాళ్ళకైతే డిప్లొమా లెవెల్లో, అదేవిధంగా ఎంఎస్సీ గ్రాడ్యుయేషన్ ఎంఎస్సీ వాళ్ళకి, అదేవిధంగా ఎంబీఏ ఉన్నటువంటి ఎంబీఏ వాళ్ళకి ఈ రకంగా మేనేజ్మెంట్ సర్వీసెస్లో ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో హయ్యర్ లెవెల్ రిక్రూట్మెంట్ జరగాలని మనం మేనేజ్మెంట్ కోరుతా ఉన్నాం. బిఎంఎస్ని గెలిపించేటట్టుంటే ఈ పని ఏదైతే తప్పకుండా చేసే బాధ్యత బిఎంఎస్ తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా కార్మిక వర్గాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చాలామంది సీనియర్ వర్కర్లు ఎస్జీ గ్రేడర్లో రిటైర్ వాళ్ళకి స్టాగ్నేషన్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి క్యారియర్ ప్రోగ్రెస్ స్కీమ్ ఎట్లా ఉందంటే రిటైర్మెంట్ కంటే ముందు ఒక ఇంకా ఎస్జీ గ్రేడ్ ఇస్తుంది కంపెనీ, ఒక సంవత్సరం ముందు మాత్రం. ఫైనాన్షియల్ బెనిఫిట్ కూడా ఏమి ఉండదు దాంతో. మేము చెప్పేది ఏంటంటే మిగతా పబ్లిక్ సెక్టర్లో ఏదైతే WSG లెవెల్లో స్టాగ్నేషన్ లేకుండా ఫర్దర్గా ప్రోగ్రెస్ కోసం SG1, SG2, SG3 ఈ రకంగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి క్యారియర్ ప్లాన్ ఓపెన్ చేసి విత్ ఫైనాన్షియల్ బెనిఫిట్ ఇవ్వాలని కూడా మేము అడిగాం. బిఎంఎస్ గెలిపించినటువంటి సీనియర్ కార్మికులకు 5-6 సంవత్సరాలు వితౌట్ ఫర్దర్ ప్రమోషన్స్ లేకుండా రిటైర్ అయ్యే పరిస్థితి అవుతుందో దాన్ని కూడా దూరం చేసే ప్రయత్నం ఈ ఎన్నికల సందర్భంగా కార్మిక వర్గానికి ఈ యొక్క పని చాలా కాలంగా పెండింగ్ ఉన్న సమస్యని దూరం చేసే ప్రయత్నం బిఎంఎస్ చేస్తుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, సంఘ్ మొన్న జరిగిన ఎన్జేపీసీ మీటింగ్లో చైర్మన్ గారికి చెప్పాం.
కంపెనీ 75,000 మెగావాట్ ఉత్పత్తి చేస్తూ ఉంది. అంటే యాక్చువల్గా ఈరోజు ఉత్పత్తి చేసే 83,000 మెగావాట్లు, కానీ 75,000 మెగావాట్లు ఉత్పత్తి సామర్థ్యం పెరిగినటువంటి సందర్భంగా కార్మికులకి గిఫ్ట్ ఇవ్వాలి అనేటువంటి మనం ఒక సూచన చెప్పాం. అదేవిధంగా కంపెనీ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. నవంబర్ 7కు ఈ యొక్క 50 సంవత్సరాల యొక్క సెలబ్రేషన్స్ అయితే ఎన్టీపీసీ జరుపుతా ఉందో అది కూడా పూర్తి కాబోతున్నది. కాబట్టి ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకొని సిల్వర్ యొక్క 50 సంవత్సరాల యొక్క ఈ సుదీర్ఘ ప్రయాణం ఎన్టీపీసీ అయితే జరిగిందో ఇందులో భాగస్వామైనటువంటి కార్మిక వర్గానికి, ఎంప్లాయీస్కి అందరికీ కూడా బీఫిట్టింగ్ మేనర్లో వారికి యాజమాన్యం వారికి మనం గిఫ్ట్ ఇవ్వాలని, రివార్డ్ ఇవ్వాలని అయితే కోరామో దానికి 50 సంవత్సరాల సందర్భంగా అందరికీ యాజమాన్యం గతంలో అయితే అప్పట్లో 20 సంవత్సరాల సందర్భంగా 10 గ్రాముల బంగారం ఇచ్చింది యాజమాన్యం, గోల్డ్ గిఫ్ట్ బిస్కెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 50 సంవత్సరాలు అయిన సందర్భంగా అదే ప్రపోర్షనేట్గా ఈరోజు ఉన్నటువంటి దాంట్లో ఇవ్వాలనే విషయం పైన చెప్పాము. మేనేజ్మెంట్కి మేము యూనియన్గా 50 గ్రాములు ఇస్తే బాగుంటుంది అనేటువంటి సజెషన్ ఇచ్చాం. 50 గ్రాముల బంగారం అందరి వర్కర్లకి క్యాడర్తో నిమిత్తం లేకుండా ఇవ్వాలి. అదే రకంగా 75 మెగావాట్ల ఉత్పత్తి సాధన సందర్భంగా ప్రతి కార్మికుడు 2 లక్షల రూపాయలు స్పెషల్ రివార్డ్ కింద ఇవ్వాలని కూడా అడిగాం. ఈ రెండు విషయాలని చైర్మన్ గారు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో మాట్లాడి నవంబర్ 7వ తేదీ లోపుగా ఈ యొక్క పూర్తి 50 సంవత్సరాలు పూర్తయ్యేటువంటి దినం అవుతున్నదో ఆ యొక్క డే వరకు దీన్ని బోర్డు అప్రూవల్తో పాటు గవర్నమెంట్ మేము ఎన్టీపీసీ మేనేజ్మెంట్ యొక్క నిర్ణయాన్ని తెలియపరుస్తామనే విషయం కూడా వారు ఈ సందర్భంగా మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈ రకంగా అనేక విషయాలు ఉన్నాయి. ఎంబీసీ ఫోరం అనేటువంటిది పార్టిసిపేటివ్ ఫోరం, కార్మికులకు సంబంధించిన అనేక విషయాలను మాట్లాడేటువంటి ఒక అవకాశం కార్మిక వర్గానికి ఆ ఫోరంలో దొరుకుతుంది. కాబట్టి ఈ ఫోరంలో ఎవరైతే ఎన్నుకోబడేటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళకే మాట్లాడే అవకాశం ఉంది. ఎన్టీపీసీ రామగుండంలో బిఎంఎస్ లేదు ఇంతకాలంగా, గత 2 ఎన్నికల్లో మాకు అవకాశం లేదు. ఈ యొక్క ఎన్నికల సందర్భంగా కార్మికులందరూ కూడా ఒకసారి బిఎంఎస్కు అవకాశం ఇవ్వాలంది. దీర్ఘకాలికంగా అనేక పెండింగ్ సమస్యలు ఏవైతున్నాయో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల సాధన కోసం బిఎంఎస్కు ఓటేసి గెలిపించాలని, బిఎంఎస్ యొక్క ఎన్నికల గుర్తైనటువంటి యొక్క గులాబీ పువ్వు గుర్తుపైన ఓటేసి గెలిపించాలని ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘ్ దేశవ్యాప్తంగా మొదటి స్థానంలో ఉన్నది. అనేక పార్టిసిపేటివ్ ఫోరంలో ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మేము పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ అవకాశం భారతీయ మజ్దూర్ సంఘ్ అవుతుందో మాకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి సమస్య పరిష్కారాల కోసం. కాబట్టి ఈ అవకాశం దృష్టి పెట్టుకోవాల్సిందిగా కార్మిక వర్గంతో కోరుతా ఉన్నాం. అదేవిధంగా 2027లో మనం కొత్త రివిజన్ స్టార్ట్ కాబోతా ఉంది.
అంటే 10 సంవత్సరాలు పూర్తయింది జీతాలు పెరిగి. 2000 వేతన సవరణ 2027లో కొత్త వేతన సవరణ జరగవలసి ఉన్నది. ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి యూనియన్కే కొత్త న్యూ వేజ్ రివిజన్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా కార్మిక వర్గం దృష్టిలో పెట్టుకొని తమ అమూల్యమైన ఓటు మళ్ళీ మళ్ళీ మీరు ఓటేసి మోసపోయారు, మరోసారి మోసపోకుండా ఏదైతే పిఆర్పి మాదిరిగా జీవితాల్లో మలుపు తీసుకొచ్చేటువంటి కార్మిక సంఘం భారతీయ మజ్దూర్ సంఘంగా బలంగా ఈరోజు ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యమైనటువంటి కార్మిక సంఘంగా కార్మిక సంఘంతో మేము విన్నవించుకుంటున్నాం. ఈ ఎన్నికల్లో బిఎంఎస్ గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. పత్రికా మిత్రుల ద్వారా మీ అందరితో కోరే విషయం ఏంటంటే, ఏదైతే ఈ అవకాశం అవుతున్నదో ఒక సువర్ణ అవకాశం కార్మిక వర్గానికి, అనేక సమస్యలతో కొట్టుమిట్టుతున్నటువంటి కార్మిక వర్గానికి ప్రతిసారి ఎన్నికల సందర్భంగా మా వాగ్దానాలు చెప్తున్నారు, కానీ ఏ వాగ్దానాన్ని కూడా పూర్తి చేసే పరిస్థితిలో ప్రస్తుతం ఉన్నటువంటి గుర్తింపు కార్మిక సంఘం చేయడంలో ఘోరంగా విఫలమైందనేటువంటి భావన కార్మిక వర్గంలో ఉన్నది. దాన్ని దూరం చేయడానికి కోసం బిఎంఎస్ని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానికి నమస్కారం. ఎన్టీపీసీ రామగుండంలో సెప్టెంబర్ 25వ తేదీ నాడు జరుగుతున్నటువంటి రిప్రజెంటేటివ్ బాడీ యొక్క ఎన్నికల గురించి సందర్భంగా భారతీయ మజ్దూర్ సంఘంగా మేము చెప్పదలుచుకునే విషయం ఏంటంటే, ఎన్టీపీసీలో జాతీయ స్థాయిలో ఎంబీసీలో మొత్తం 52 మంది ప్రతినిధులు పార్టిసిపేట్ చేస్తారు కార్మిక వర్గాల నుంచి, అన్ని కార్మిక సంఘాల నుంచి. అందులో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎన్నికల యొక్క రిజల్ట్ ఆధారంగా భారతీయ మజ్దూర్ సంఘ ప్రతినిధులు 14 మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఐఎన్టీయూసీ నుంచి 17 మంది ఐఎన్టీయూసీ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. అట్లాగే సిఐటియు, ఏఐటిసి, తర్వాత ఇండిపెండెంట్ కార్మిక సంఘాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు మిగతా వాళ్ళందరూ ఉన్నారు. ఆ రకంగా మొత్తం 52 మంది దేశవ్యాప్తంగా ఎన్బీసీలో ప్రాతినిధ్యం ఉన్నది. ఈ యొక్క ప్రాతినిధ్యానికి సంబంధించిన ఎన్నికలు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యూనిట్లలో, అన్ని స్టేషన్లో జరుగుతాయి. 3 ఇయర్స్కి ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి. ఈ 3 సంవత్సరాలు పూర్తి అయినటువంటి సందర్భంగా రామగుండంలో ఇప్పుడు ఎన్నికలు 25వ తేదీన నిర్వహిస్తూ ఉన్నారు. గత 2 పర్యాయాలుగా ఐఎన్టీయూసీ ఇక్కడ రెండు సభ్యులతో, ఇద్దరు సభ్యులతో ఏవైతే యూనియన్కి 60% కంటే ఎక్కువ ఓట్లు వస్తే అది సోల్ బార్గెనింగ్ ఏజెంట్గా 25 ఇద్దరు సభ్యులు ఎన్బీసీలో పార్టిసిపేట్ చేస్తారు. 60% కంటే తక్కువ వస్తే ఉన్నటువంటి మొదటి స్థానంలో, రెండో స్థానంలో ఉన్నటువంటి యూనియన్లకి ఒక్కొక్క స్థానం సభ్యుల్ని, ఒక్కొక్క వ్యక్తిని ఆ యొక్క ఎన్బీసీలో పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది. ఇది జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పద్ధతి.
అయితే ఇప్పటివరకు గత రెండు ఎన్నికల్లో కూడా ఇక్కడ ఉన్న ఐఎన్టీయూసీ నాయకత్వానికి కార్మిక వర్గం బలపరచడం మూలంగా ఇద్దరు సభ్యుల చొప్పున ఎన్బీసీలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అంతకంటే ముందు హెచ్ఎంఎస్కు ఈ అవకాశం ఇచ్చారు. మరి బిఎంఎస్కు ప్రాతినిధ్యం రామగుండంలో లేదు. అనేక సంవత్సరాల క్రితం ఉండేది, 25 సంవత్సరాల క్రితం. గత 20 సంవత్సరాలుగా ఇక్కడ ఎప్పుడు కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ యూనియన్కి అవకాశం రాలేదు. బిఎంఎస్కి అవకాశం లేకపోయినప్పటికీ కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఎన్టీపీసీ కార్మికుల యొక్క చాలా కాలంగా ఉన్నటువంటి దీర్ఘకాలికమైన సమస్య ఏతున్నదో పిఆర్పి సాధన లోపల అగ్రగామిగా నిలబడ్డది. ఈరోజు ఎన్టీపీసీలో కార్మిక వర్గానికి పిఆర్పి లభించిందంటే అది భారతీయ మజ్దూర్ సంఘం మూలంగా జరిగిందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఎన్టీపీసీలో ఎన్బీసీలో మిగతా కార్మిక సంఘాలు ఏవైతున్నాయో ఆ కార్మిక సంఘాలు అన్నీ కూడా ఎక్స్గ్రేషియా పద్ధతి ఒప్పుకొని యాజమాన్యంతో ప్రతి సంవత్సరం బార్గెనింగ్ చేయడం, కొంత పెంచుకోవడం, ప్రతి సంవత్సరానికి 5,000 10,000 పెంచుకోవడం పద్ధతి ఆనవాయితీగా నడుస్తూ ఉండింది. అదే స్థానంలో ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్స్కి యాజమాన్యం పిఆర్పి పేరు మీద లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. ప్రాఫిట్ షేరింగ్ అనేటువంటిది ఎన్టీపీసీలో వచ్చిన లాభాలని కార్మిక వర్గానికి కూడా ఇవ్వాలనేటువంటిది, నాన్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఇవ్వాలని భారతీయ మజ్దూర్ సంఘ్ పట్టుబట్టింది. మరి ఎన్టీపీసీ యాజమాన్యం ఒప్పుకోలేదు. ఒప్పుకోనందుకు దేశవ్యాప్తంగా ఎన్టీపీసీలో భారతీయ మజ్దూర్ సంఘ్ బ్యానర్ కింద దేశవ్యాప్తంగా అన్ని యూనిట్లలో ఎక్కడైతే భారతీయ మజ్దూర్ సంఘ్ రిజిస్టర్డ్ యూనియన్స్ ఉన్నాయో, గెలిచినా ఓడిపోయినా దేశవ్యాప్తంగా ఎక్కడైతే బిఎంఎస్ యొక్క ప్రెజెన్స్ ఉందో దేశవ్యాప్తంగా మేము ఆందోళన కార్యక్రమాలు చేశాం. మాతో పాటుగా వచ్చినటువంటి ఇండిపెండెంట్ యూనియన్స్ కూడా మాతో వచ్చాయి. ఆ రకంగా మేము 14 మందిమి, మాతో వచ్చినటువంటి మిగతా 12 కార్మిక సంఘాలు ఏవైతే రిప్రజెంటేటివ్ క్యారెక్టర్స్ ఉన్నాయో మొత్తం ఆ 12 మంది 26, 27 మంది దేశవ్యాప్తంగా అన్ని చోట్ల ఆందోళన కార్యక్రమాలు చేశాం. ఆందోళన కార్యక్రమాల తర్వాత భారత ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాం. అప్పుడున్నటువంటి పవర్ మినిస్టర్ గారిని కలిసాం. పవర్ మినిస్టర్ గారి యొక్క ప్రమేయంతో యాజమాన్యం ఈ కార్మిక వర్గానికి ఎన్టీపీసీ ఉన్నటువంటి నాన్ ఎగ్జిక్యూటివ్స్ కూడా పీఆర్పీ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంబడే ఎన్టీపీసీ మేనేజ్మెంట్ అప్పట్లో 2 సంవత్సరాల క్రితం ఈ యొక్క సమావేశం పిలిచి పీఆర్పీ డిక్లేర్ చేసింది. దాని మూలంగా గత 3 సంవత్సరాలుగా ఇటువంటి కార్మికులందరికీ కూడా పీఆర్పీ పొందుతూ ఉన్నారు. దసరా ముందు ఎగ్జిక్యూటివ్స్తో పాటుగా పొందుతూ ఉన్నారు. దాని మూలంగా ఒక్కొక్క కార్మికుడికి లక్ష, లక్షన్నర వచ్చేటువంటి కార్మికులు, సీనియర్ కార్మికులు ఎక్స్గ్రేషియా పేరు మీద దాదాపుగా 4 లక్షల వరకు కూడా ఈరోజు పీఆర్పీ పేరు మీద పొందుతూ ఉన్నారు.
మిగతా కార్మికులు కూడా W1, W0, W0, W1, W2, W3 స్థానంలో కార్మికులకు కూడా గతంలో కంటే ఎక్కువ ప్రయోజనం అనేటువంటిది పిఆర్పి పేరుతో పొందుతూ ఉన్నారు. ఇది భారతీయ మజ్దూర్ సంఘ ఎన్టీపీసీ కార్మిక వర్గానికి అందించినటువంటి ఒక ప్రయోజనం అనేటువంటిది ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్టీపీసీ కార్మిక వర్గానికి పిఆర్పి సాధించినటువంటి భారతీయ మజ్దూర్ సంఘకి ఈ రామగుండంలో ఎప్పుడూ అవకాశం ఇవ్వలేదు. ఈసారి ఎన్నికల్లో తప్పకుండా అవకాశం ఇవ్వాలని భారతీయ మజ్దూర్ సంఘ్ గెలిపించవలసిందిగా ఎన్టీపీసీ కార్మిక వర్గాన్ని మేము కోరుతా ఉన్నాం. దేశవ్యాప్తంగా చూసినట్టుంటే నాన్ ఎగ్జిక్యూటివ్ సంఖ్య పడిపోతా ఉన్నది రోజు రోజుకి. మొత్తం ఎన్టీపీసీలో 4200 మంది మాత్రమే కార్మికులు పనిచేస్తూ ఉన్నారు, 4200. ఎగ్జిక్యూటివ్స్ దాదాపు 14,000 మంది ఉన్నారు. ఎనీ ఆర్గనైజేషన్లో పిరమిడ్ అనేటువంటిది పైన ఉన్నటువంటి క్యాడర్ తక్కువ ఉంటుంది, కింద పనిచేసే వర్గాలు ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఇన్వర్టెడ్ పిరమిడ్ అంటే రివర్స్లో ఉన్నారు. పనిచేసే కార్మికులు తక్కువ సంఖ్యలో, ఎక్కువ సంఖ్యలో యాజమాన్యం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. 1 లక్ష మంది కార్మికులు ఈరోజు కాంట్రాక్ట్ పేరు మీద దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నారు. మొత్తం ఎన్టీపీసీలో కాంట్రాక్ట్ వర్కర్లు కావచ్చు, టెంపరీ వర్కర్లు కావచ్చు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, రకరకాల పద్ధతుల్లో పనిచేస్తూ ఉన్నారు. మొన్న ఎన్జేపీసీ మీటింగ్లో చైర్మన్ గారిని మేము అడిగాం, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఈరోజు 83,000 మెగావాట్లతో ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యంతో ఈరోజు ఆ ఎన్టీపీసీ దేశంలోనే 4వ స్థానం పవర్ జనరేటింగ్ కంపెనీగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. థర్మల్ రంగంలోనే కాకుండా ఇతరత్ర వర్టికల్స్ ఏవైతున్నాయి ఈరోజు గ్రీన్ ఎనర్జీ కానీ, హైడ్రోజన్ కానీ, న్యూక్లియర్ ఎనర్జీ కానీ, ఈ రకంగా రకరకాల ఎనర్జీలో అన్ని వర్టికల్స్, అన్ని రంగాల్లో ఈరోజు ముందుకెళ్తున్నటువంటి ఎన్టీపీసీలో కాంట్రాక్ట్ వర్కర్లకు పనిచేయించుకోవడం సబబు కాదు. ఈ మధ్య సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ చెప్పింది. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు ఏమన్నది, పబ్లిక్ సెక్టర్ యాజమాన్యం ఒక మోడల్ యాజమాన్యంగా ఉండాలి. ఒక మార్వాడి మేనేజ్మెంట్గా, ఒక మార్కెట్లో ఉన్నటువంటి ఒక మిగతా యాజమాన్యాల మాదిరి కాకుండా ఒక ఆదర్శవంతమైనటువంటి యాజమాన్యంగా ఉండవలసిన బాధ్యత ప్రభుత్వ రంగానికి ఉన్నది. ఈ కోర్ యాక్టివిటీలో ఏదైతే పెరనియల్ నేచర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి రంగాల్లో పనిచేసే కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పర్మనెంట్ చేయాలి, శాశ్వత ప్రాతిపదిక పైన ఉద్యోగాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పిందని సుప్రీంకోర్టు చెప్పింది. ఆ విషయాన్ని వారు మనం చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్ళాం ఎన్జేపీసీ మీటింగ్లో. దానికి ఎన్జేపీసీ మీటింగ్లో వారు తప్పకుండా దీన్ని పాజిటివ్గా నేను ఆలోచన చేస్తానని చైర్మన్ గారు సభ ముందు అందరూ కూడా వాగ్దానం చేశారు. తెలంగాణ ప్రాజెక్ట్ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత చాలామంది యువకులు ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కొత్త ఎక్స్పాన్షన్ జరిగింది ఎన్టీపీసీ అని ఆలోచనతో ఉన్నారు. పవర్ ప్రాజెక్ట్ అయితే వచ్చింది, పవర్ ఎన్టీపీసీ ఎక్స్పాన్షన్ అయింది, కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులు అక్కడ కూడా ఉన్నారు. ఈ రకంగా మౌలికంగా ఈరోజు లోకల్గా ఉన్నటువంటి యువతకి కాన్ఫిడెన్స్ చదువుకున్నటువంటి క్వాలిఫికేషన్ యువకులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎన్టీపీసీ రామగుండంలో కానీ తర్వాత తెలంగాణ ప్రాజెక్టులో కానీ ఉద్యోగాలు శాశ్వత ప్రాతిపదిక పైన రిక్రూట్మెంట్ జరగాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మన ఎన్జిపిసిలో డిమాండ్ చేశాం. ఫర్దర్ కూడా దీనిపైన ఒక కార్యాచరణ పద్ధతిలో దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా చేయాలని భారత ప్రభుత్వం నిర్ణయం చేసింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఎన్నికల సందర్భంగా కార్మిక వర్గాన్ని చెప్తా ఉన్నాం. ఒక నెక్స్ట్ ఇయర్కి వస్తే ఈరోజు 4200 ఉన్నారు. నెక్స్ట్ ఇయర్కి ఇంకొక 500 మంది రిటైర్ అవుతారు. యావత్ భారతదేశంలో 3,500 మంది మాత్రమే మిగులుతారు ఎన్టీపీసీ మొత్తంలో. కాబట్టి యావరేజ్గా తీస్తే 100 కంటే తక్కువ మందే ఒక్కొక్క యూనిట్లో పనిచేసే పరిస్థితి ఈరోజు ఉన్నది. కాబట్టి దీన్ని మార్చడానికి కోసం బిఎంఎస్ గెలిపించట్టుంటే భారత ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లేసి శాశ్వత ప్రాతిపదికమైన కొత్త రిక్రూట్మెంట్ కోసం బిఎంఎస్ ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా మీ ద్వారా కార్మిక వర్గానికి మేము తెలియజేస్తా ఉన్నాం.